నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని సెంట్రల్ జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్న ఒక కువైటీ ఖైదీ మనం చూసుకుంటే ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆ యొక్క ఖైదీ నోటి నుంచి రేజర్ బ్లేడ్ ఏదైతే ఉందో ఆ యొక్క రేజర్ బ్లేడును తొలగించేందుకు కేంద్ర కారాగార భద్రతా విభాగం అవసరమైన బలగాన్ని ఉపయోగించాల్సి వచ్చింది. సులేబియా పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించగా ఆత్మహత్యా యత్నం కేసు నమోదు చేశారు. ఒక కువైటీ ఖైదీ బలవన్మరణానికి ప్రయత్నించడంతో తోటి ఖైదీల ద్వారా సెంట్రల్ జైలు అడ్మినిస్ట్రేషన్ అప్రమత్తమయ్యింది. అలాగే ఖైదీల నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఎదురవ్వడంతో జైలు సిబ్బంది వెంటనే జోక్యం చేసుకున్నారు. వారు చివరికి అతని యొక్క చేతికి సంకెళ్లు వేసి అతని నోటి నుంచి రేజర్ బ్లేడ్ ను తొలగించారు. అతని చర్యల వెనుక గల కారణాలు తెలుసుకోవడానికి ప్రస్తుతం ఆ యొక్క కువైటీ ఖైదీని విచారిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్ సెంట్రల్ జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్న ఒక కువైటీ ఖైదీ మనం చూసుకుంటే బలవన్ మరణానికి పాల్పడడం జరిగింది. ఏదైతే షేవింగ్ చేసుకునేదానికి ఉన్న రేజర్ బ్లేడ్ ఏదైతే ఉందో ఆ యొక్క రేజర్ బ్లేడ్ నోట్లో పెట్టుకుని బలవంతంగా అయితే అతను చనిపోయేందుకు ప్రయత్నించడం జరిగింది. తోటి ఖైదీలు వెంటనే అధికారులకు సమాచారం అందించడంతో భద్రతా సిబ్బంది అక్కడికి చేరుకొని అతని యొక్క చేతికి సంకెళ్లు వేసి అతన్ని అయితే కాపాడడం జరిగింది. ప్రస్తుతం అతను సురక్షితంగా ఉన్నాడని చెప్పి అతన్ని విచారిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. మళ్ళా అతను ఎందుకు బలవన్మరణానికి పాల్పడ్డాడో దాని వెనక ఉన్న కారణాలు తెలియాల్సి ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.